Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా అండ్ స్పైసీగా మసాలా ఎగ్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మసాలా ఎగ్ కర్రీని బాయిల్డ్ ఎగ్స్తో అలాగే మసాలాను ప్రిపేర్ చేసుకొని ఇలా గ్రేవీ గ్రేవీగా మసాలా ఎగ్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మసాలా ఎగ్ కర్రీకి కాంబినేషన్గా చపాతీ అలాగే రోటీని ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మసాలా ఎగ్ కర్రీని ప్రిపేర్ చేయడానికి ఫైవ్ ఎగ్స్ను ఉడికించుకొని ఇలా ఉడికించుకున్న ఎగ్స్ను ఇలా నైఫ్తో చిన్న చిన్నగా కాట్లు పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. మసాలా ఎగ్ కర్రీ కోసమని మసాలాను ప్రిపేర్ చేయడానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగును తీసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. ఒక టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని ఇలా మనం వేసుకున్న మసాలాన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పెరుగు ఉండలు లేకుండా అలాగే మసాలా మొత్తం కలిసిపోయే విధంగా ఇలా కలుపుకొని ఈ మసాలాను పక్కకు పెట్టుకొని మసాలా ఎగ్గు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఎగ్గు కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ను వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. పావు టీ స్పూన్ కారాన్ని వేసుకొని ఎగ్స్ను ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ను ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ను ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని అదే బాండీలోనే ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకు తొందరగా కుక్ అవ్వడం కోసమని ఒక టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా క్యూరీని వేసుకొని మనం వేసుకున్న టమాటా క్యూరీని ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా మనకి ఇలా బాగా మగ్గిపోయి ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న పెరుగు మసాలా పేస్ట్ను వేసుకోండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పెరుగు మసాలా పేస్ట్ను వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మసాలాను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే మనకు మసాలా ఇలా బాగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన మసాలాలోకి ఒక గ్లాస్ వాటర్ను వేసుకొని మసాలాను మరొకసారి కలుపుకొని మసాలా మనకు గ్రేవీ గ్రేవీగా రావడం కోసమని మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే మసాలా పేస్టు మనకి ఇలా గ్రేవీ గ్రేవీగా రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీలోకి మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ను వేసుకొని మూత పెట్టి మరొక నిమిషం పాటు మగ్గించుకుంటే మనకు గ్రేవీ గ్రేవీగా అండ్ స్పైసీగా మసాలా ఎగ్ కర్రీ రెడీ అయ్యింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఎగ్ కర్రీని మరొకసారి కలుపుకొని మసాలా ఎగ్ కర్రీకి లాస్ట్గా కరివేపాకును వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని మసాలా ఎగ్ కర్రీని ఒక్కసారి అలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడి వేడిగా అండ్ టేస్టీగా మసాలా ఎగ్ కర్రీ రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన మసాలా ఎగ్ కర్రీ ఎలా ఉందో. మరి మీరు కూడా ఇదే విధంగా బాయిల్డ్ ఎగ్స్తో ఎంతో ఈజీగా ఇలా మసాలాను ప్రిపేర్ చేసుకొని మసాలా ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మసాలా ఎగ్ కర్రీకి కాంబినేషన్గా చపాతీ, రోటీ అలాగే రైస్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన మసాలా ఎగ్ కర్రీ మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.